Praise the Lord. మహాఘనుడును పూజ్యుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము ఫిబ్రవరి పంతొమ్మిది బుధవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. దేవుని యొక్క కృప, ఆయన సన్నిధి నిత్యము మీకు తోడయుండి నడిపించునుగాక. మీ కుటుంబములకు సదాకాలము కావలి ఉండి సంరక్షించునుగాక. ఆమేన్. ప్రతి ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటూ మన జీవితాన్ని ప్రారంభించుకోవడానికి ప్రభువు ఇచ్చిన ఈ భాగ్యం ఎంతో గొప్పది. దీనిని మనము చక్కగా సద్వినియోగపరుచుకుంటూ ప్రతి దినము కూడా దినము వెంబడి దినం కీర్తనా గ్రంథాన్ని వింటూ ప్రభువులో ఆశీర్వదించబడడానికి ప్రభువిచ్చిన భాగ్యాన్ని బట్టి దేవునిని స్తుతిస్తున్నాను. ఈ దినము కూడా వాక్యమును చదువుకుని ప్రార్థనాపూర్వకముగా వాక్యాన్ని విందాం. రండి, వాక్యమును చదువుకుందాం. కీర్తనా గ్రంథము నలభై రెండవ కీర్తన మూడవ చరణం. నీ దేవుడు ఏమాయనని వారు నిత్యము నాతో అనుచుండగా రాత్రింబగళ్ళు నా కన్నీళ్లు నాకు అన్నపానములాయెను. ప్రార్థన. పరిశుద్ధుడవైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. లేఖనము నుండి మాతో మీరు మాట్లాడుతుండగా మేము విని దీవించబడడానికి కృపచూపండి. వాక్యం వింటున్న నీ బిడ్డల కుటుంబాలలో చక్కనటువంటి సమాధానం అనుగ్రహించండి. వారి కుటుంబాలకున్న ప్రతి విధమైన అక్కరలను మీరు తీర్చండి. దుష్టుని యొక్క కార్యములు లయపరచండి. అనేక మంది బిడ్డలు చెప్పుకోలేనటువంటి వేదనకరమైన బాధలలో ఉన్నారు. అట్టి వారిని బలపరచండి, వారిని లేవనెత్తండి, వారి ప్రయాణాలకు క్షేమాన్నివ్వండి. వారి కార్యములన్నీ కూడా ఆశీర్వాదకరముగా జరుగునట్లు నీ కృపా సన్నిధి తోడుగా ఉంచుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, కీర్తన గ్రంథము నలభై రెండవ కీర్తన మూడవ చరణాన్ని చదువుకున్నాం. మొదటి రెండు చరణాలలో దేవుని ఎడల వారికున్న తృష్ణ, దేవుని మందిరము ఎడల వారికున్న ఆసక్తి ఎంతో అద్భుతమైనది, అమోఘమైనది. కానీ మూడవ చరణానికొచ్చే సమయానికి ఎంతగానో కృంగిపోయినటువంటి విచారకరమైన పరిస్థితి చూస్తున్నాం. వీరు ఎంత ఆసక్తి కలిగి మందిరానికి వెళితే, ఎంత ఆసక్తి కలిగి దేవుని సన్నిధిలో ఉంటే దేవుని ప్రత్యక్షత వారికి కనబడలేదు, దేవుని ప్రత్యక్షత వారికి దొరకలేదు. వారు దేవుణ్ణి గూర్చి ఎంత గొప్పగా లోకములో చెప్పుకున్నారో ఆ దేవుని కార్యాలు వీళ్ళ జీవితాలలో జరగలేదు. అందును బట్టి ప్రజలందరూ కూడా నీ దేవుడు ఏమయ్యాడు అని నిత్యము కూడా నిందించడం ప్రారంభించారు. ఆ నిందలు భరించలేక రాత్రింబగళ్ళు కన్నీళ్లే అన్నపానములుగా ఆయన స్వీకరించినట్లుగా వాక్యాన్ని చూస్తున్నాం. నిజమే కదూ, మనము ఎంతో భక్తి కలిగి వారానికి ఒక్క పర్యాయం ఉపవాసముంటూ నిత్యము కూడా వాక్య గ్రంథాన్ని పారాయణము చేస్తూ మన నోట దేవుని యొక్క కీర్తనలు పాడుచు చూసిన వారికి ఎంత చక్కని భక్తి అన్నట్లుగా కనపడే మన జీవితాలలో మనకేదైనా ఒక శోధన కలిగినప్పుడు, ఒక ఇబ్బంది కలిగినప్పుడు, వ్యాధి కలిగినప్పుడు దేవుని సహాయం మనకు దొరకకపోతే, దేవుడు మన జీవితాలలో కలగజేసుకోకపోతే చూసిన వారందరూ కూడా ఏమంటారంటే, ఇంత భక్తిగున్నావు కదా, ఏమయ్యాడు నీ దేవుడు? మాటకు మెదిలితే దేవుడు దేవుడు అనేదానివి కదా, దేవుడు దేవుడు అనేవాడవు కదా, ఈ రోజున ఏమయ్యాడా దేవుడు? కనపడడే, కరుణించడే, నీకున్న సమస్యలలో నుండి విడుదల కలిగించడే అని చెప్పి లోకమంతా కూడా మనల్ని కాకులలాగా పొడుచుకుని తింటారు. అయితే దేవుడు అన్యాయస్తుడు కాదు సుమా, దేవుడు అన్యాయస్తుడు కాదు. కొన్ని పర్యాయాలు మనలను సువర్ణంగా మార్చాలి అనంటే శ్రమల కొలిమిలో పుటము వేయాలి. కొన్ని పర్యాయాలు మన ద్వారా ఘనత పొందాలి అన్నా, మనల్ని ఒక ఉన్నతమైన శిఖరాగ్రానికి ఎక్కించాలి అన్నా ఆయన మరుగుపరచబడతాడు. లోకమంతా నీ దేవుడేడి కనపడడే అనుకున్నట్లుగా ఉంటుంది గాని ఆయన మన ముందు మన వెనుక పార్శ్వమున ఆవరించి ఉన్న దేవుడు. ఆయన మనల్ని విడిచిపెట్టేవాడు కాదు సుమ.
చాలామంది అనుకుంటున్నట్లుగా వీళ్ళ దేవుడు వీళ్ళని విడిచిపెట్టేశాడేమో అనుకుంటారు. కానీ వాక్యమును చూడండి, యెషయా గ్రంథం యాభై రెండవ అధ్యాయం పన్నెండవ వచనం, మీరు త్వరపడి బయలుదేరరు, పారిపోవు రీతిగా వెళ్ళరు, యెహోవా మీ ముందర నడుచును, ఇశ్రాయేలు దేవుడు మీ సైన్యపు వెనుకటి భాగమును కావలి కాయును. మన ముందు వెనుక ఆవరించి ఉన్నాడు ఆయనే. లోకానికి ఆయన కనపడకపోవచ్చు, ఆయన ప్రత్యక్షత కనపడకపోవచ్చు, మన జీవితములో ఆయన ఏ కార్యములు చేశాడో తెలియకపోవచ్చు. గాని దేవుని పిల్లలుగా ఆయన మనల్ని నిత్యము కూడా అంటిపెట్టుకుని ఉన్నాడు. కనుక లోకం అంటున్న మాటలను బట్టి కృంగిపోవద్దు, కన్నీరు కార్చవద్దు. లోకానికి తెలియక వారు ఏదో నిందిస్తూ ఉంటారు, లోకానికి తెలియక ఏదో తృణీకరిస్తూ ఉంటారు. అయితే వాళ్ళ నిందలను బట్టి, వాళ్ళ యొక్క తృణీకరతను బట్టి, వాళ్ళు చేస్తున్న అవమానాలను బట్టి కృంగిపోవద్దు సుమ. దేవుడు ఎన్నడూ కూడా నిన్ను విడువడు, ఎడబాయని వాడు ఆయన. సదాకాలము మీతో ఉంటాను అని మాటిచ్చాడు ఆయన. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఆఖరి వచనములో సదాకాలము కూడా మీతో ఉంటాను అన్నాడు. ఆయన లోకములో జన్మించకముందే ఇమ్మానుయేలు అని నామము కలిగి లోకములో జన్మించాడు. ఇంత చక్కని వాగ్దానాలు అనుగ్రహించిన ప్రభు మనలను విడిచిపోతాడా? మనలను ఏకాకులుగా ఆయన వదులుతాడా? మనల్ని సిగ్గుపరుస్తాడా? ఆలోచించండి. దేవుని పిల్లలుగా ఒకవేళ దేవుడు మనకు మరుగై ఉన్నాడు అంటే, దేవుడు ఒకవేళ మన విషయములో కనబడకుండా విడిచిపెట్టినట్లుగా ఉన్నాడు అని అంటే, ఏదో నీ జీవితములో ఒక గొప్ప కార్యాన్ని చేయబోతున్నాడు అని మరచిపోవద్దు. నీ జీవితములో కొన్ని ఆత్మీయ పాఠాలు నేర్పడానికి ప్రభువు నిన్ను మార్గములో నడిపించేటప్పుడు నీ వెనుక ఉంటాడు గనుక నీకు కనబడడు. ప్రియ సోదరుడా, సోదరి, ఆయన సన్నిధి నిత్యము మనతో ఉంటుంది. ఆయన మనతో నడుస్తున్న దేవుడు. లోకము ఏదో పైపైన మేలులు చూసి, లేక పైపైన కనబడే వాటిని చూసి, ఇదిగో నీ దేవుడు ఏమయ్యాడు అని చెప్పి అడుగుతారు. గాని ఆయన నిత్యము కూడా మనతో ఉన్నాడు అన్న సంగతి మర్చిపోతున్నారు. దేవుని బిడ్డలుగా కొన్ని పర్యాయాలు మనం కూడా మనకు కలిగే కష్టాలను బట్టి, మనకొస్తున్న శ్రమలను బట్టి, మనకున్న నిందలను బట్టి దేవుడు ఏమైపోయాడు, నన్ను పట్టించుకోవడం మానేశాడా అన్నట్లు ఉంటారు. ఒక పర్యాయం గిద్యోనుతో దేవుని దూత మాట్లాడుతున్నప్పుడు గిద్యోను అంటాడు, నిజముగా దేవుడు మాకు తోడయ్యుంటే మాకెందుకీ కష్టాలు, మాకెందుకీ శ్రమలు అని బాధపడ్డాడు. మనము కూడా అంతే. ఆయన మనకు తోడుగా ఉంటే మా బ్రతుకులు ఎందుకు ఇలాగున్నాయి, మా కుటుంబాలు ఏమిటిలా ఉన్నాయి అనుకుంటాం. ప్రియులారా, దేవుని యొక్క సన్నిధిలో ఆయన మన కొరకు సిద్ధపరిచిన మేలులు పొందాలి అని అంటే కొన్ని పర్యాయాలు మనకు ఆయన దూరముగా ఉంటాడు. కొన్ని పర్యాయాలు మన జీవితంలో ఆయన మరుగై ఉంటాడు. కారణం, మహిమ పొందడానికే. లాజరుని ఎంతగానో ప్రేమించాడు ప్రభు. మరియా మార్తల కుటుంబం అంటే ఎంతో శ్రేష్టముగా ఆయనకిష్టం. మరి లాజరు చనిపోయేటప్పుడు దగ్గర లేడు, ఆయన ఎక్కడో దూరముగా ఉన్నాడు. మార్త అంటుంది, నీవిక్కడ ఉంటే నా తమ్ముడు చనిపోకపోనయ్యా అంది. ప్రభు అన్నాడు, మార్తా ఏం భయపడొద్దు, విశ్వాసముంచు, నీవిప్పుడైనను కార్యము చూస్తావు అన్నాడు. కారణమేం తెలుసా? ఆ దినమున ప్రభువు దూరముగా వెళ్లకుండా అక్కడే ఉంటే మహిమ కలిగిన కార్యం ఆ రోజున ఆ ప్రాంత వారు చూసేవారు కారు. ఈ రోజున మనం దైవ గ్రంథములో ఆ ఘట్టాన్ని ధ్యానించేవాళ్ళము కాదు. అందుకే ప్రభు ఎక్కడో దూరముగా ఉన్నాడు. ఆయన చనిపోయిన నాలుగు రోజుల తరువాత వచ్చి లాజర్ను లేపి దేవుని మహిమను కనపరిచాడు. కొన్ని పర్యాయాలు దేవుడు మన జీవితములో కలగజేసుకోవటం లేదు అన్నా, మరుగుగా ఉన్నాడు అన్నా, కొన్ని శ్రమలకు మనల్ని అప్పగించాడు అన్నా, మహిమను తేవడానికే, మన జీవితాల్లో అద్భుతమైన కార్యాలు జరిగించడానికే. అంతేకాదు, మనము విశ్వాసమందు ప్రభువు పైన ఆనుకొని సంపూర్ణులమవ్వడానికి ఒక్కొక్క పర్యాయము దేవుని ప్రత్యక్షత మనకు కనబడదు. ప్రియులారా, ఆయన నిత్యము నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడు, మార్పులేని దేవుడు ఆయన. ఆయన మార్పులేని దేవుడు, ఒకే రీతిగా ఉన్నవాడు. కనుక భయపడక దేవుడు నిత్యం నాతో ఉన్నాడని ఆనందగానములు చేస్తూ ప్రభువు సన్నిధిలో సాగిపోవాలి. ఎవరో ఏదో అన్నారని నీ కన్నీళ్లు నీకు అన్నపానములు కాకూడదు సుమా. నీ కన్నీళ్లు ప్రియులారా చాలా విలువైనవి. విశ్వాసి యొక్క కన్నీరు చాలా విలువైనది. అది దేవుని గ్రంథములో లిఖించబడుతుంది. దేవుని యొద్ద ఉన్న బుడ్లలో అవి పట్టి లెక్కించబడుతున్నాయి. కనుక మన కన్నీటిని వ్యర్థము చేయక నిత్య సంతోష భరితులమై సాగిపోవడానికి ప్రభు యొక్క కృపావాత్సల్యత మనకు తోడయుండి మనలను నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన.
కృపానిధివైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ కృపా కనికరమును బట్టి ఈ దినమున వాక్యము విన్న ప్రతి బిడ్డను దీవించండి. వారి కుటుంబాలలో ఉన్న ప్రతి అవసరతలు తీర్చండి. బిడ్డలకు క్షేమాభివృద్ధిని కలిగించండి. ఎన్నో ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలు వాళ్ళని కృంగదీస్తున్నాయి. వ్యాధి బాధలు కలవరపెడుతున్నాయి. ఆర్థిక సమస్యలు వారిని ఎంతగానో బలహీనపరుస్తున్నాయి. వాటన్నిటిలో నుండి విమోచన కలిగించి దీవించుమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడును యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి సదా మనకి తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.